కూర్చున్న కుర్చీలోంచి లేచి డాన్స్ చేయాలనిపిస్తోందట ఎస్ఎస్ రాజమౌళికి. సినిమానే శిల్పంలా చక్కగా చెక్కుతాడని జక్కన్నగా పిలుస్తుంటారు ఆయన్ని. అలాంటి జక్కన్న తన సినిమాల్లో డాన్సుల్ని కూడా అద్భుతంగా చేయిస్తాడు అనేది తెలిసిన విషయమే. ట్రిపుల్ ఆర్లోని నాటు నాటు సాంగ్తో గోల్డెన్ గ్లోబ్ గెలవడంలో, ఆస్కార్ అవార్డుకి గెలుపు దిశలో నిలవటంలో జక్కన్న పాత్ర అమోఘం. కానీ ఇప్పుడు డాన్స్ చేయించటం కాదు, తానే స్వయంగా డాన్స్ని ఇరగదీస్తానంటున్నాడు. ఇదంతా ఆయన ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బై చెప్పిన మాట. ఇంతకీ ఏం జరిగిందంటే, ఈ ఏడాది ఆస్కార్ బెస్ట్ ఫిల్మ్గా నామినేట్ అయిన Steven Spielberg cinema the Fabelmans ఇండియాలో రీసెంట్గా రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో ఈ ఇద్దరు డైరెక్టర్స్ సరదాగా ముచ్చటించారు. ట్రిపుల్ ఆర్ సినిమా తననెంతో ఆకట్టుకుందని మెచ్చుకున్నారు స్పీల్బర్గ్. ట్రిపుల్ ఆర్ని చూస్తున్నంతసేపు తన కళ్ళని తాను నమ్మలేకపోయానని చెప్పారు. ట్రిపుల్ ఆర్లోని ప్రతి క్యారెక్టర్ స్పెషల్గా నిలిచాయని, విజువల్స్, టేకింగ్ అద్భుతమంటూ ప్రశంసించారు స్పీల్బర్గ్. దాంతో ఆనందాన్ని పట్టలేక తాను కూర్చున్న కుర్చీలోంచి లేచి డాన్స్ చేయాలనిపిస్తోందంటూ స్పందించారు rajamouli. కాగా స్పీల్బర్గ్ నిజ జీవితం స్ఫూర్తిగా the fable mans చిత్రం రూపొందింది. బడ్జెట్, చిత్రీకరణ, స్కెడ్యూల్స్పై స్పష్టత కలిగి ఉండాలని యంగ్ ఫిల్మ్ మేకర్స్కి సలహా ఇచ్చారు స్పీల్బర్గ్.